Hello friends, welcome to C V K Railways. Front వచ్చేసి ఆన్బోర్డ్ మన train number one seven two two eight Guntur Dhone intercity ఎక్స్ప్రెస్లో అయితే ట్రైన్ జర్నీ చేస్తున్నాము. ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ నంద్యాల జంక్షన్ రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో మీరు నంద్యాలలో అయితే అబ్జర్వ్ చేయొచ్చు, ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో అయితే మనకి ప్లాట్ఫామ్ షెడ్కి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ప్లాట్ఫామ్ ఎండింగ్ నుంచి మనకి ఓల్డ్ ప్లాట్ఫామ్ వరకు దాదాపుగా ప్లాట్ఫామ్ షెడ్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట.
టైం క్లీన్ కూడా చేయదు. ఏమంత దరిద్రం రావాలి. ఏ చిన్న వీడియో తీస్తున్నా, సర్వేనా ఏమన్నా?
కవర్ చేస్తాను.
So Amrit Bharat station scheme కింద మనకి First ప్లాట్ఫామ్లో కూడా మనకి కొత్తగా టైల్స్ వేసి నీట్గా అయితే ఉంచారు ప్లాట్ఫామ్ని మనకి.
Development work cover.
డెవలప్మెంట్ పోతుంది పోతుంది పోతుంది. నిలబడి నిలబడ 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 కరెక్ట్ తీసుకురావాలి. ఉందా నా మధ్య వెనక్కి వస్తాను.
సో యువతల వైపుగా అంటే టువర్డ్స్ డోన్ వైపుగా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి ప్లాట్ఫామ్ షెడ్స్ని అయితే నిర్మిస్తున్నారు ప్లాట్ఫామ్ ఎండింగ్ వరకు. ఇక బయటగా మనం వస్తే కనుక మనకి మెయిన్ టెర్మినల్లో చాలా ప్లేసెస్ అయితే ఉందన్నమాట. సో విశాలంగా అయితే చేస్తున్నారు పార్కింగ్ కోసం, అలాగే మనకి కొంచెం బ్యూటిఫుల్గా ఉండడం కోసము. సో ఈ వీడియోలో అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
అక్షర్.
సో ఇది ఫ్రెండ్స్ నంద్యాల స్టేషన్ యొక్క డెవలప్మెంట్ వర్క్స్ అప్డేట్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.